మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి చిత్రం Hanuman. Hanuman ఈ సినిమా అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకునే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జనవరి పన్నెండో తేదీ ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో చిత్ర బృందం పెద్ద ఎత్తున ప్రమోషన్లలో పాల్గొని సందడి చేస్తున్నారు. ఇకపోతే తాజాగా ప్రశాంత్ వర్మ ప్రశాంత్ వర్మ హీరో తేజ సజ్జ తేజ సజ్జ ఇద్దరు కూడా Manchu Manoj Manchu Manoj వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి ఉస్తాద్ ఉస్టాడ్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా బాలయ్యతో సినిమా చేయడం గురించి కొన్ని ప్రశ్నలు ఎదురయ్యాయి. ప్రశాంత్ వర్మ ఇప్పటికే తన వద్ద పది సూపర్ హీరోల కథలు ఉన్నాయని తెలియజేసిన సంగతి తెలిసిందే. ఇక ఈయన ఇదివరకు Balakrishna సినిమాలకు దర్శకుడిగా కాకపోయినా ఆయనతో కలిసి పని చేశారు. దీంతో బాలయ్య మీకు చాలా క్లోజ్ కదా, ఆయనతో మీరు నరసింహస్వామి అవతారంలో సూపర్ హీరో movie చేశావంటే ఉంటుంది నా సామి రంగ అంటూ మనోజ్ కామెంట్స్ చేశారు. ఈ విధంగా మనోజ్ చెప్పినట్టే ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో Balakrishna నరసింహస్వామి అవతారంలో ఒక సినిమాని కనుక చేస్తే బాక్సాఫీస్ వద్ద రికార్డులు మొత్తం చిరిగిపోతాయని బాలయ్య ఈ సినిమాతో సరికొత్త రికార్డులు సృష్టిస్తారు అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. మరి ప్రశాంత్ వర్మ బాలయ్యతో ఏ తరహా సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నారు ఏంటి అనే విషయాలను మాత్రం వెల్లడించలేదు. కానీ మనోజ్ చెప్పినట్టు ఇదే కనుక నిజమైతే ఇండస్ట్రీలో ఒక్క ముక్క రికార్డ్స్ ఏవి కూడా మిగలవని అభిమానులు భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.